Hi friends, ఈరోజు నేను సూపర్ మార్కెట్కి వచ్చానండి. ఈ సూపర్ మార్కెట్లో ఏమేమి దొరుకుతాయి ఇవన్నీ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు అండ్ ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉన్నాయో ఇవన్నీ నేను ఈ వీడియోలో కవర్ చేస్తానండి. పదండి వెళ్దాం. సూపర్ మార్కెట్లోకి వచ్చేసామండి. లోపల క్రిస్మస్ ట్రీ, సో దాంతో ఒక పిక్ తీసేసుకొని ఈ ఫ్రెష్ ఫ్లవర్తో మనం కూడా ఫ్రెష్ అయిపోయి షాపింగ్ చేయడానికి లోపలికి వెళ్దాం రండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొబ్బరి చిప్పలో ఇలా అన్నీ వేసేసి ఈ మెషిన్ చూస్తున్నారా?
రాగానే టమాటాస్ అయితే పెట్టారండి. టమాటాస్లో చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. మనకు తెలిసింది ఓన్లీ నాటు టమాటా అండ్ హైబ్రిడ్ టమాటా, బట్ ఇక్కడ వెరైటీ టమాటాస్ ఉన్నాయి. అండ్ చాలా సై సైజెస్ అయితే చిన్న చిన్నవి ఉన్నాయండి. చిన్న దగ్గర నుంచి చాలా పెద్ద సైజెస్ వరకు ఉన్నాయి. వాటిని ప్యాకింగ్ కూడా చూడండి, బాక్స్లో, కవర్లో, పేపర్ కవర్లో కూడా చేస్తున్నారు. సో చాలా బాగున్నాయండి. ఇవైతే పెప్పర్స్ అండి. అండ్ ఇవి వంకాయలు. సైజెస్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో బైగన్కా భర్తా చేసుకోవడానికి. ఇవి జుకీనీ అండ్ ఇవి కీరా అండి. ఇవి సాలడ్లకి వాటికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది cabbage, red cabbage and cherries, berries ఇక్కడే ఈ సెక్షన్లోనే ఉంటాయండి అన్నీ. ఇక్కడ కొన్ని వెరైటీ వెజిటేబుల్స్ కూడా ఉంటాయి చూడండి. ఇవి మనకి ఐడియా లేదు. ఇదైతే బ్రాకలీ, ఇది స్పినాచ్ అండి, పాలకూర చూడండి. మనకిలాగా ఊర్లో కట్టలు కట్టలు అమ్ముతారు, కానీ ఇక్కడ పేపర్లో కవర్లో వేసేసారు, ఇలా ప్యాక్ చేసేసారు. ఇదేంటో తెలియదండి, ఇవన్నీ ఆకులు ఆకులుగానే ఉన్నాయి. మీకు తెలిస్తే కమెంట్ చేయండి, లేకపోతే కష్టపడొద్దు. ఇవన్నీ క్యాబేజ్లో వెరైటీస్ అన్నమాట. ఇవన్నీ ఆకుకూరలేనండి. మరి ఎలా వండుకుంటారో ఏమో ఐడియా లేదు నాకు, నేనైతే ట్రై చేయలేదు. మష్రూమ్స్ అండి, దీంట్లో కూడా టూ టైప్స్ ఉన్నాయి, వైట్ కలర్వి అండ్ బ్రౌన్ కలర్వి. అండ్ దీంట్లో కూడా మనకి బయో కూడా ఉన్నాయండి మష్రూమ్స్లో. చూడండి బయో మష్రూమ్స్. ఇదేంటో తెలీదండి, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అండ్ ఎలా చేసుకుంటారో అని కూడా కమెంట్ చేయండి. వచ్చి రాగానేనండి చాక్లెట్స్తో చూడండి, క్రిస్మస్ వచ్చేస్తుంది కదా, వెరైటీ చాక్లెట్స్తో శాంటాక్లాజ్ మనకి స్వాగతం పల
ఈ మెషిన్ చూస్తున్నారా? దీంట్లో ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ రీసైక్లింగ్ బాటిల్స్ వేస్తారనమాట. దీంట్లో వేస్తే మనకి మనీ వస్తాయి. అది ఆల్రెడీ నేను షార్ట్ పెట్టాను చూడండి.
ఇదంతా మటన్ సెక్షన్ అండి. మటన్, చికెను అండ్ ఫిష్ స్లైసెస్గా కట్ చేసేసి ఇలా ప్యాక్ చేసేసి మనకి ప్రైస్ ట్యాగ్తో వేసి
కూడా వీళ్ళు స్పైసెస్ యాడ్ చేసేసి ఇలా పెట్టేశారండి. జస్ట్ మనము ఇది కుక్ చేసుకొని తినడమే అనమాట.
స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసారు.
దాంట్లో మనకి చూడండి క్లియర్గా మెన్షన్ చేశారు. న్యూట్రిషన్ వాల్యూస్ కూడా మనకి క్లియర్గా దీంట్లో చూపించారు.
వాల్యూస్ కూడా చేశారు. క్లియర్గా చూసారు అనమాట. అండ్ ఇది మీట్ బాల్స్ అనమాట అండి. ఇది ఇలాగే అన్ని స్పైసెస్ ఆల్రెడీ యాడ్ చేసేసి ప్యాక్ చేసేసారు అనమాట, రెడీ టు కుక్ లాగా. అండ్ ఇది బర్గర్ అండి. అన్ని స్టఫ్స్ అన్నీ మొత్తమే ముందే పెట్టి ప్యాక్ చేసేసారు. జస్ట్ మనము వేడి చేసుకొని తినడమే అనమాట. అండ్ ఇవి బ్రెడ్ అండ్ బాయిల్ పొటాటోస్తో చేశారండి. అండ్ ఇది ఆలివ్స్ అనమాట. ఇవన్నీ సాలెడ్లకి వాడుకుంటారు. సో ఇది వైట్ సాలెడ్. అండ్ ఇది మనము బర్గర్ స్టఫ్ అండి. మనము బర్గర్లో లోపల స్టఫింగ్ కోసం అనేసి వాళ్ళు ఆల్రెడీ అన్నీ యాడ్ చేసేసి పెట్టేస్తారు. జస్ట్ మనము స్టఫ్ చేసుకోవడమే. దాంట్లో కూడా వెరైటీస్ ఉంటాయండి, ఫ్లేవర్స్ కానీ అలా అన్నీ ఉంటాయి. సో దాంట్లో కూడా మనకి వెజ్, నాన్ వెజ్ అన్నీ.
ఇదేంటంటే మనము పఫ్ అవి చేసుకుంటాం కదా, సో దానికి లేయర్స్ రావాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. అలా కాకుండా ఇది ఆల్రెడీ మనకి అలా డవ్ రెడీ చేసి పెట్టేసి ఉంటారు. జస్ట్ మనం ఒకసారి వెళ్ళి దీన్ని చేసేసుకొని దీంట్లో ఫిల్లింగ్ పెట్టుకొని బేక్ చేసుకోవడం, అదే కుక్ చేసుకోవడమేనండి. కుక్ అంటే మనము ఆల్రెడీ మైక్రో ఓవెన్లో పెడతాం కాబట్టి సో చేసుకుంటే మనకి ఇలా లేయర్స్ వస్తాయి.
ఇక్కడ ఫ్రెష్గా తెచ్చుకొని వండుకొని తినడం చాలా తక్కువ అండి. అన్నీ రెడీ టు ఈట్ లాగే ఉంటాయి. సో అన్నీ ఆల్రెడీ టాపింగ్ అన్నీ చేసేసి ఉంటారు. సో ఇది పిజ్జా టైప్లో అండి, పంది మాంసం అంట. సో టాపింగ్ వేసారు. సో మనం ఇంటికి తీసుకెళ్ళి జస్ట్ గ్రిల్ చేసుకొని దీన్ని తినేయడమే అనమాట. సో అన్నీ ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని ఫుడ్స్ అలాగే ఉంటాయి. చూడండి, కింద పిజ్జా చూపిస్తాను. పిజ్జా కూడా అలాగే చూడండి, టాపింగ్ మొత్తం మనకి మొత్తం బేస్ నుంచి టాప్ వరకు మొత్తం టాపింగ్తో సహా మనకి అన్నీ ఇచ్చేసారు. జస్ట్ మనం ఇంటికి వెళ్ళి వీటిని వేడి చేసుకొని మైక్రో ఓవెన్లో పెట్టేసుకొని తినేయడమే అనమాట. సో ఇక్కడ అందరూ ఇదే ప్రిఫర్ చేస్తారండి మోస్ట్లీ.
ఇక్కడ వాళ్ళు మోస్ట్లీ ఇలా టమాటా ప్యూరేస్ ఎక్కువగా వాడతారండి. టమాటా ప్యూరీ అనమాట. అండ్ ఇక్కడ పిక్కలు చూసారా, ఇవి ఇక్కడ బీట్రూట్ అనమాట. స్లైసెస్, లోపల ఏదో లిక్విడ్ ఐటమ్ ఉంది. అలాగే అన్ని చూడండి క్యారెట్. సో ఇందులో మనకు తెలిసిన ఆరెంజెస్ చూడండి ఎలా ఇల్లు స్టోర్ చేశారో. ఆరెంజ్ లోపల అవి పీల్ చేసేసి ఇందులో చెర్రీస్ ఆల్సో.
అండ్ ఇది జూకర్ అండి, ఇది షుగర్ అనమాట. థౌజండ్ ఫిఫ్టీ అనమాట. సో అది గోధుమ పిండి ఉన్నాయండి. ఇవన్నీ డ్రై ఫ్రూట్ సెక్షన్. ఇవన్నీ బేక్ ఐటమ్స్, ఇలా టాపింగ్స్కి అండ్ ఫ్లేవర్స్కి. ఇవి కేక్లో మనము ఫ్లేవర్కి వాడుకుంటాం కదా, ఆరెంజ్ పైన ఆ పీల్ని, అది కూడా ఆల్రెడీ గ్రేట్ చేసి వాళ్ళే పెట్టేశారండి. ఇవన్నీ చాక్లెట్స్ చెప్పాను కదా. ఇవన్నీ చిప్స్ అండి, పొటాటో చిప్స్ వెరైటీస్ అనమాట. ఇందులో కూడా ఉంటాయి. అండ్ ఇవన్నీ సూపర్ మార్కెట్లోనే పెట్టి వీళ్ళు సెల్ చేసేస్తారండి. అన్ని బ్రాండ్స్ ఉంటాయి. అండ్ వాటర్ కన్నా చీప్ అండి ఇక్కడ ఇవి ఆల్కహాల్. ఇవన్నీ Coca Cola and Fanta. Fanta గురించి మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ చెప్పనా, మ్యాటర్ చెప్పనా? ఫ్యాంటా అనేది ఫస్ట్ మనకి దీని ప్రిపరేషన్ అనేది మనకి జర్మనీలోనే జరిగిందండి. Second world war, first world war తర్వాత మనకు కోకా కోలా కం మీన్స్ ప్రోడక్ట్ని ఇక్కడ బ్యాన్ చేసిన తర్వాత, సో అలా కావాలి డ్రింక్ కావాలి కదా అనేసి ఫ్యాంటాని తయారు చేశారు. సో ఫ్యాంటా కూడా జర్మనీకి సంబంధించిన ఒక డ్రింక్ అనమాట. చూడండి వాటర్ బాటిల్స్, బాటిల్స్ తర్వాత సంగతి. ఇందులోనే gas water and mineral water, aqua అని ఉంటాయి. చాలా వెరై వాటర్లో కూడా వెరైటీస్ ఉంటాయని నాకు ఇక్కడికి వచ్చాకే తెలిసిందండి. ఇవన్నీ కూల్ డ్రింక్స్ సెక్షన్ ఏనండి. అండ్ ఇవన్నీ పిల్లలకి సంబంధించినవి, వాళ్ళకి తినడానికి అండ్ వాటికి వాళ్ళకి యూస్ చేసుకోవడానికి డైపర్స్, ఆయిల్, సోప్, వాళ్ళకి కండిషనర్ మొత్తం ఇక్కడే దొరుకుతాయండి. ఈ సెక్షన్లో కాస్మెటిక్స్ మొత్తం ఉంటాయి. బుడ్డి బుడ్డి టాయ్స్ అండి పిల్లలకి ఆడుకోవడానికి. అప్ టు ఎయిట్ అనమాట, ఎయిట్ ఇయర్. ఇక్కడ ఆల్రెడీ మసాలా ఆల్రెడీ పట్టించి కూడా పెట్టేశారండి. మనం జస్ట్ తీసుకెళ్ళి కుక్ చేసుకోవడమే. చూడండి పెద్ద పెద్ద కోళ్ళు ఎలా బంధించి పెట్టేశారో లోపల ఫ్రీజింగ్. మనకు కావాలంటే జస్ట్ తీసుకుని వెళ్ళి కట్ చేసుకొని. ఇవన్నీ మీకు చూపించాను కదా, సాలాడ్ అనమాట.
మీకు ఆల్రెడీ ఇంతకుముందు షార్ట్ పెట్టానండి. వెరైటీ ఆఫ్ సాలడ్స్ ఉంటాయి దీంట్లో, వెజ్ నాన్ వెజ్ సాసెస్తో సహా వెజిటేబుల్తో సహా అన్నీ మనకి ఏమేమి వెరైటీస్ కావాలో మొత్తం దీంట్లో ఉంటాయండి. జస్ట్ మనం తీసుకెళ్ళి ఇవి మిక్స్ చేసుకొని తినేయడమే.
ఇక్కడ ఎగ్స్లో medium, small, large, X L sizes ఉంటాయండి. దాంట్లో మళ్ళీ బయోస్ ఉంటాయి. అండ్ బాయిల్డ్ ఎగ్స్ కూడా మనకి ఇక్కడ సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ బాయిల్ బాయిల్డ్ ఎగ్స్ చూపిద్దాం అనుకున్నాను, బట్ స్టాక్ లేదంట. సో షార్ట్ పెట్టాను నేను బాయిల్డ్ ఎగ్స్ది, చూడండి ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను.
ఇవన్నీ స్పైసెస్ అండి, హర్బ్స్, పెప్పర్, చిల్లీ ఫ్లేక్స్, ఇవన్నీ green herbs, onion, spring onion అండి ఇవి. ఇవన్నీ సూప్ సెక్షన్స్. ఇక్కడ ప్రతి వస్తువు పైన మనకి న్యూట్రిషన్ వాల్యూస్ అనేది మెన్షన్ చేసి ఉంటారండి. దాంట్లో న్యూట్రిషన్ స్కోర్ ఎంత ఉంటుంది అనేసి. కెచప్స్, పాస్తా సాసెస్ అండి, పాస్తా సాసెస్ ఈ రోజులో వన్ యూరో నైన్టీన్ సెంట్స్ అనమాట. దీంట్లో కూడా డిఫరెంట్ ఫ్లేవర్ మనకి. ఇవి రెడ్, ఇది టొమాటోది అనమాట. అండ్ ఇది మెంట్ అనుకుంటా, పార్స్లే. సో అలా మనకి వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. కుక్ పాస్తా మనకి నచ్చిన ఇష్టమైన సెక్షన్. ఇది పాస్తా ఆల్రెడీ మిక్స్డ్ అండి. జస్ట్ మనం వెళ్ళి వేడి చేసుకొని తినడమే. అన్నీ ఆల్రెడీ దీంట్లో మిక్స్ చేసి పెట్టేశారు. ఇదంతా పాస్తానే మొత్తం వెరైటీస్ దీంట్లో కూడా. ఇవన్నీ ఆల్రెడీ మన ఇండియాలో మనకు దొరుకుతాయండి, సేమ్ బట్ ప్రైసెస్.
ఇవన్నీ ఫ్రూట్స్ సెక్షన్ అండి. So fruits, oranges and pomegranate, mangoes. So ఇవి నాకైతే బనానా కావాలి, సో నేను బనానా తీసుకుంటాను.
ఇక్కడ చెత్త పడేసుకోవడానికి కవర్స్ చూడండి, దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి, చూపిస్తాను చూడండి. చెత్త పడేసుకోవడానికి కవర్స్ కూడా అండి చూడండి, ఇక్కడ బయోనే వాడతారు. ఇవి రీసైక్లింగ్ అయిపోతాయంట. ఈ ఇందులో మెన్షన్ చేసాం, పైన ఫోటో చూడండి క్లియర్గా చూపిస్తున్నారు. ఇవి మాత్రమే ఈ కవర్లో వేసి పడేయాలంట. ఒకరోజు చూపిస్తాను ఇక్కడ చెత్త ఎలా డివైడ్ చేసి ఎలా పడేయాలి ఏంటి అనేసి. ఇవన్నీ చెత్త కవర్లేనండి. బేస్డ్ ఆన్ చెత్త కవర్ మనం చూస్ చేసుకోవాలి ఏ కవర్లో వేయాలి అనేసి.
అండ్ ఇదంతా చి మనకి కిచెన్ క్లీనింగ్ సెక్షన్. ఏమేమి యూస్ చేసుకుంటామో యూస్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన ప్రోడక్ట్ మనం కొనుక్కోవచ్చు. ఇవన్నీ బాత్రూమ్, ఇవన్నీ మనకి వాషింగ్ మిషన్ సంబంధించినవి. ఇవన్నీ కుక్కలు పిల్లులకి పెట్టాల్సిన ఫుడ్ అండి.
Germany లో చాలామందికి బర్డ్స్, పెట్స్ కానీ పెంచుకోవడం చాలా అలవాటు అండి. సో ఆ ఫుడ్ కూడా మనకి సూపర్ మార్కెట్లోనే దొరికేస్తుంది. ప్యాక్ చేసేసి ఉంటారు. చూడండి ఎలా ప్యాక్ చేశారో. గ్రౌండ్ నట్స్ అండ్ సమ్ ఏదో నాకైతే వాటి నేమ్స్ కూడా తెలియవు. సో అవన్నీ ఇలా ప్యాక్ చేసేసారనమాట. ఇలా ప్యాక్ చేసి అలా పెట్టేస్తారు సపరేట్గా. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి దీంట్లో కూడా. సో అది కూడా చూపిస్తాను నేను ఏంటేంటి ఉన్నాయి అనేసి. అది కూడా ఎంత నీట్గా ప్యాక్ చేసి ఆర్గనైజ్ చేశారో.
ఇదొక బర్డ్ ఫుడ్ అండి, వెరైటీగా కొబ్బరి చిప్ప అనమాట. కొబ్బరి చిప్పలో ఇలా అన్నీ వేసేసి ఇందులోనే ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ బర్డ్స్కి సంబంధించిన ఫుడ్ ఏనంటండి. దానికి కూడా ఇలా మంచిగా ఇది ఒక హార్ట్ షేప్లో సన్ఫ్లవర్ సీడ్సే ఉన్నాయండి, జొన్నలు ఉన్నాయి అండ్ గోధుమలు అవన్నీ ఉన్నాయండి. గొండు పైన చాలా వెరైటీస్ ఉన్నాయి దాంట్లో చూడండి. దాని ప్రైస్ వచ్చి one euro twenty nine cents అంట. అండ్ ఇది ఒకటి చూడండి, బర్డ్ ఫీడింగ్ స్టాండ్ అనుకుంటా అండి. దాంట్లో దీంట్లో వేసేస్తే అవి ఏవి ఫీడ్ చేస్తాయని ఇలా వచ్చి తింటాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడ్డము. మీరు ఎవరైనా చూసుంటే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ క్రిస్మస్ వచ్చేసింది కదా, సో ఎక్కడ చూసినా క్యాండిల్స్ అండి. ఇక్కడ క్యాండిల్స్ సూపర్ వెరైటీ వెరైటీస్ ఉంటాయన్నమాట. స్పెక్టికల్స్ అండి, సూపర్ మార్కెట్లోనే అమ్ముతున్నారు. ఇవేదో మనం సోక్కా పెట్టుకునే సో స్పెక్టికల్స్ అయితే కాదు, వాటి ఫ్రేమ్స్ అనమాట. అవి కూడా ఇక్కడ ఇచ్చున్నారు. సైజెస్ చూడండి. ట్రిమ్మర్స్, పర్ఫ్యూమ్స్, క్యాండిల్స్ చూడండి, క్యాండిల్స్ అండ్ చిన్న పిల్లలకి టాయ్స్ అంట. చూడండి ఎంత బాగున్నాయో. గుర్రం, ఇవన్నీ చిన్నపిల్లలకి టాయ్స్ సెక్షన్ అండి.
Germany లో అన్నిటికైనా ఫేమస్ అయిన ఫుడ్ అండి. ఇక్కడ మీన్స్ ఫేమస్ అయిన ఫుడ్ అని చెప్పడం కన్నా ఇక్కడ బేసిక్ కామన్ ఫుడ్ అని చెప్పచ్చు. ఎందుకంటే మనకి బేసిక్ కామన్ ఫుడ్ రైస్ ఎలాగో, సో వీళ్ళకి బ్రెడ్ అనమాట. ఇక్కడ బ్రూట్ అంటారు. సో అందులో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ ఇక్కడ చేయడం కూడా చాలా హెల్తీగా చేస్తారు. హెల్తీగా ఎలా అని మీరు అనుకుంటారేమో, చూడండి వాటి పైన నట్స్ కానీ అన్నీ సబ్జా, ఓట్స్ ఇలాంటివన్నీ డ్రై నట్స్తోనే ఎక్కువగా చేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఇవి. ఇది నా ఫేవరెట్ అండి. నేను ఎప్పుడు వచ్చినా సూపర్ మార్కెట్కి ఇవే పర్చేస్ చేసుకుంటాను. సో ఇందులో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మనకి. చీజ్ బర్స్ట్ అలా చాలా బాగుంటాయి ఇవన్నీ.
చూడండి ఎంత పెద్ద పెద్ద బ్రెడ్స్. ఈ బ్రెడ్స్ మనం ఇలాగే తినేస్తామా అని క్వశ్చన్ మీకు డౌట్ వస్తుందేమో. లేదండి, మిషన్ చూసారా, బ్రెడ్ కటర్ మెషిన్ అనమాట. సో దీని లోపల మనం బ్రెడ్ పెట్టేసి ఈ గ్లాస్ వేసేస్తే మనకి స్లైసెస్ థిన్గా కావాలా, మీడియంగా కావాలా, కొద్దిగా పెద్దగా కావాలా అనేది ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే మనకి స్లైసెస్గా కట్ అయిపోతాయండి. అది ఈరోజు నేను పర్చేస్ ఏమి ఎక్కువగా లేదండి, ఎగ్స్ తీసుకోవడానికి వచ్చాను. అలాగే సరే వీడియో చేద్దాంలే అనేసి చేస్తున్నాను. ఈ బ్రెడ్ సెక్షన్ అండి. ఇందులో కూడా చూడండి, బ్రెడ్లో వీట్ బ్రెడ్ ఉంటుంది, మనకి మైదా బ్రెడ్ ఉంటుంది. సో దాంట్లో కూడా గోల్డెన్ టోస్టెడ్, అమెరికన్ టోస్టెడ్ చాలా ఉన్నాయి వెరైటీస్ అన్ని. కాఫీ సెక్షన్ అండి, ఇవన్నీ వెరైటీస్ అన్నమాట. నేనైతే ఇది వాడతాను. ఇవన్నీ గ్రీన్ టీ అండి, గ్రీన్ టీ సెక్షన్. అందులో కూడా వెరైటీస్ చూడండి.
ఇప్పుడైతే డైరీ సెక్షన్కి వచ్చేసామండి. ఇక్కడ పాలల్లో కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి చూడండి. ఇక్కడ three point five fat content పాలు అనమాట ఇవి. ఇక్కడ పాలని మిల్చ్ అంటారు అండ్ త్రీ పాయింట్ ఫైవ్ అని మెన్షన్ చేసి ఉంటారు. అలాగే దీంట్లో కూడా ఫ్యాట్ తక్కువగా ఉండేది ఉంటుంది చూడండి. వన్ పాయింట్ ఫైవ్ ఫ్యాట్ ఉంటుంది పాలల్లో. సో ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. దీంట్లో మనకు బయో కూడా దొరికేస్తున్నాయి పాలల్లో. ఇక్కడ దాంట్లో మళ్ళీ బయోలో కూడా మనకి ఫ్యాట్ కావాలి, ఎక్కువ కావాలా తక్కువ కావాలా అని కూడా మనకి మెన్షన్ చేసి ఉంటారండి, ఎంత ఫ్యాట్ కంటెంట్ ఉంటుందో అనేసి.
అండ్ ఇక్కడ మనకి పాలల్లో చాలా వెరైటీస్ దొరుకుతాయండి. ఓట్స్ పాలు అండ్ బాదాము, అలా మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయండి. సోయా మిల్క్ అని. సో చాలా వెరైటీస్ ఉంటాయి పాలల్లో కూడా మనకి. ఇవి వితౌట్ బాయిల్ మనము అలాగే తాగేయొచ్చండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ బాయిల్ చేసి ప్యాక్ చేసిన పాలు అన్నమాట. ఇది కర్డ్ సెక్షన్ అండి. దీంట్లో కూడా మనకి మైల్డ్ కావాలా, థిక్గా కావాలా, థిన్గా కావాలా, అండ్ ఫ్యాట్ కంటెంట్ ఎంత ఉండాలి, తక్కువగా ఉండాలా, ఎక్కువ క్రీమీగా ఉండాలా అని నంబర్ ఆఫ్ వెరైటీ కర్డ్స్ మనకి ఇక్కడ దొరికిపోతాయండి. సో నిజంగానే నాకైతే చాలా ఇది అనిపించింది, ఆశ్చర్యం అనిపించింది. పెరుగు అంటే మనము గడ్డ పెరుగు, మామూలు పెరుగే చూస్తాము. బట్ ఇక్కడ మనకి అన్నీ అంటే మైల్డ్గా కావాలి, ఎలా కావాలి, ఏంటి అనేసి దొరికిపోతాయి. అండ్ ప్యాకింగ్లో సింగిల్ పర్సన్స్ ఉండే ఇలా పెద్ద బాక్సెస్ తీ డబ్బాస్ తీసుకెళ్తే యూజ్ అవ్వవు కాబట్టి సో ఇలా ఒకే ప్యాక్లో ఫోర్ లాగా ఇచ్చేస్తుంటారనమాట. యూజ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అండ్ ఇది మొజరెల్లా చీజ్ అండి. ఇవన్నీ మనకు ఆల్రెడీ అన్ని సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి ఇండియాలో కూడా. అండ్ ఇక్కడ చీజు చాలా ఎక్కువగా తీసుకుంటారండి క్రిస్మస్ కాబట్టి. చూడండి ఎంత మంచిగా ప్యాక్ చేశారో, కలర్ ర్యాపింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చాలా ఎక్కువగా తీసుకుంటారు. అండ్ చాలా ఎక్కువ ఫ్లేవర్స్, మష్రూమ్ ఫ్లేవర్ కూడా ఉంటుందంటండి ఇక్కడ. సో నేను షార్ట్ పెట్టాను చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీ చీసెస్కి లింక్ డిస్క్రిప్షన్లో పోస్ట్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్.
అండ్ హనీ అండ్ ఇదంతా జామ్ సెక్షన్ అండి మనకి. బ్లూబెర్రీస్ది, పీనట్స్ బటర్, న్యూట్రిలా, స్ట్రాబెర్రీస్, అందులో కూడా బయో. క్రిస్మస్ దగ్గరకు వచ్చేస్తుంది కదండి, సో వెరైటీ వెరైటీ చాక్లెట్స్ ఇక్కడ. ఇది క్రిస్మస్ ట్రీ చాక్లెట్స్తోని డెకరేట్ చేసే వాళ్ళకండి. ఇవన్నీ ఇది చికెన్ అండి, సాసేజెస్ మొత్తం మిక్స్ చేసి ఉంటారు. జస్ట్ మనము కుక్ చేసుకొని తినాలా లేకపోతే నేనైతే ట్రై చేయలేదంటే బాబు ఇలాంటివన్నీ. ఇలా కూడా కట్ చేసి పెట్టారు చూడండి. దాన్ని ఏమంటారు, కీమా, కీమా కూడా కాదు, కీమా కన్నా ఇంకా. అండ్ ఇవి స్లైసెస్ ఎంత థిన్గా ఉన్నాయంటే స్లైసెస్ చూడండి, మీకు కనిపిస్తున్నాయి కదా, చాలా థిన్గా ఉన్నాయి.
ఉన్నాయి. ఇవి జస్ట్ తవా పైన మనము సాటే చేసుకొని తిన్న తింటారంట అండి. దీంట్లో ఆల్రెడీ అన్నీ మనకి స్పైసెస్ అన్నీ మిక్స్ చేసేసి ఉంటారు. సాసెస్, స్పైసెస్ జస్ట్ మనము బటర్లో ఆర్ ఆయిల్లో సంథింగ్ ఇది దీన్ని మనము సాటే చేసుకొని బ్రెడ్లో పెట్టుకొని తినేస్తారండి వీళ్ళు. చెప్పాను కదా మనకి బేసిక్ ఫుడ్ రైస్ అయితే వీళ్ళకి బేసిక్ ఫుడ్ బ్రెడ్ అని. సో ఏది చేసినా సరే ఆ బ్రెడ్తో కాంబినేషన్గా చేసేసుకుంటారండి వీళ్ళు, బ్రెడ్ కాంబినేషన్గా. అండ్ ఇవన్నీ మనకి ఫ్రోజన్ ఫుడ్ అనమాట. బీఫ్ ఇదంతా పెద్ద లెగ్ చూడండి, చూడండి ఎంత పెద్దగా ఉంది. ఇవన్నీ మన వెజిటేబుల్. ఇక్కడ అన్ని ఫ్రోజన్ ఫుడే దొరుకుతాయని చెప్పాను కదా. ఇది ఇది క్యాలీఫ్లవర్ పిజ్జా చూడండి. ఇది మటన్ అనమాట, మటన్ మీట్ అనమాట. ఇందులో కూడా వెజిటేబుల్ వెజిటేరియన్ ఉంటుంది, మోజరెల్లా, ఇందులో వెరైటీస్ ఇవన్నీ. జస్ట్ మనము ఇంటికి తీసుకెళ్ళి మైక్రోవేవ్లో చేసి చేసుకొని తినడమే. ఇవన్నీ పోమోస్, ఇది మొత్తం పోమోసే. ఇది వెజిటేరియన్, ఇది వెజ్ అండి. ఇవన్నీ పొటాటోస్, స్పినాచ్ పిజ్జా అనమాట. అన్నీ మనకి ఎన్ని వెరైటీస్ కావాలంటే అన్ని వెరైటీస్ దొరికిపోతాయండి. కానీ ఓపికగా వచ్చి చూసుకోవాలి. లేదు మనం ఏది తిన్నా ఓకే అంటే ఏది దొరికితే అది తీసుకొని వెళ్ళిపోవచ్చు. బ్రెడ్స్ డౌ అండి. ఇది మనం ఇంటికి వెళ్ళి బేక్ చేసుకోవాలి. అన్నీ అంతే, మనం ఇంటికి వెళ్ళి బేక్ చేసుకోవాలి.
అండ్ ఇవన్నీ మనకు ఫ్రూట్స్, చెర్రీస్, చెర్రీస్, బ్లూబెర్రీస్, అన్నీ వేరే స్ట్రాబెర్రీస్, అన్నీ ఫ్రోజన్. ఇవన్నీ నాకు నచ్చినవి. ఐస్ క్రీమ్స్ ఎన్ని వెరైటీస్ చూడండి, ఎన్ని ఫ్లేవర్స్, ఎన్ని వెరైటీస్. మీకు నోరు నోరు ఉంటుంది కదండి. పాస్తా చూడండి, ఆల్రెడీ వీళ్ళు మొత్తం వేసి రెడీ చేసి పెట్టేశారు. మనకి ఏ ఫ్లేవర్లో కావాలంటే ఆ ఫ్లేవర్లో. ఇవన్నీ చీజ్ అన్నమాట. స్మూతీస్ అండి. అండ్ ఇవి స్ప్రింగ్ లో రోల్స్ లాగా. ఇది శాండ్విచ్ చూపిస్తాను చూడండి, శాండ్విచ్. కోకోనట్ వాటర్ అండి. ఇవి మీరు చూస్తున్నారు కదా, ఇవి ఇవి కోకోనట్ వాటరు. ఇప్పుడు దాకా కోకోనట్ వాటర్ అంటే రోడ్ సైడ్ ఉండే కోకోనట్ పెట్టి అమ్ముతున్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయ్యా నాకు కొబ్బరి బొండం కొట్టిమంటే కొట్టించి ఇస్తే మనం తాగేసే కాలం నుంచి ప్యాకింగ్ చేసి సూపర్ మార్కెట్లో పెట్టే రోజుల దాకా వచ్చేసాయి. అండ్ ఇది చూడండి, యాపిల్ అండ్ జింజర్ జ్యూస్ అన్నమాట. ఇది కూడా ఏదో సిరప్. అండ్ ఇక్కడ చాలా డిమాండింగ్గా ఉండేది టిష్యూస్ అండి. ప్రతి దానికి వీళ్ళు వాడేస్తారు టిష్యూస్. వాడని దానికి, వాడిన దానికి, ఇంకా ప్రతి దానికి అది ఇది కాదు, జీవితం మొత్తము టిష్యూల మీదనే బతికేసేలాగా చేస్తారు వీళ్ళు. శనక్కాయలు చూడండి, ఇలా ప్యాకెట్స్ కట్టి అమ్మేస్తున్నారు. ఇవి డేట్స్, అంజీరా, అవకాడో, అవకాడోలో కూడా బయో, కివి, ఇది కాకి ఫ్రూట్ అండి. Then ఇవన్నీ బుడ్డి బుడ్డి శాంటా క్లాస్. ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్. ఇవన్నీ బాస్మతి రైస్ అండి. దీంట్లో కూడా చాలా ఫ్లేవర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళకి. నేనైతే ఈ పింక్ కలర్ వాడతాను, నాకు చాలా బాగా అనిపించింది. బయో బాస్మతి రైస్ అంట.
ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం అండి, తెలుసు. కానీ మనకి ఇక్కడ క్యాష్ కౌంటర్ దగ్గరే పెట్టేసి ఇవి విచ్చలవిడిగా అమ్మేస్తుంటారండి. వాళ్ళు ఆపరు, కానీ మనం ఆపాలి. కానీ మనం ఆపం.
ఫైనల్గా బిల్లింగ్ సెక్షన్ దగ్గరికి వచ్చేసాము. చక్కగా బిల్ వేసేస్తున్నారు చూడండి.
ఇలా జారుకుంటూ వెళ్ళిపోతుంది. మనకి రెండు నిమిషాల్లో ఆవిడ బిల్లేసేస్తుంది. బిల్లేసేసిన తర్వాత మళ్ళీ మీతో కలుస్తాను. అప్పటి వరకు నేను తీసుకున్న ఈ గ్రోసరీస్ కంట సిక్స్ హండ్రెడ్ అయ్యాయండి. బనానా, పాలకూర తీసుకున్నాను, ఎగ్స్ తీసుకున్నాను, సిక్స్ హండ్రెడ్ అంట. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకుంటాను. Bye bye.